ఈ రోజు పెద్దవంగర మండల కేంద్రంలో శ్రీసాయి గార్డెన్ ఫంక్షన్ హాల్లో పెద్దవంగర గ్రామ మాజీ ఉప సర్పంచ్ శ్రీరామ్ రాము కూతురికి పుష్పాలంకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ఎర్రబెల్లి దయాకర్ రావు మరియు జెడ్పీటీసీ శ్రీరామ్ జ్యోతిర్మ జ్యోతిర్మయి సుధీర్ సుధీర్ కుమార్ మరియు పెద్దవంగర బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఈదురు ఐలయ్య మరియు పాలకుర్తి దేవస్థానం మాజీ కమిటీ చైర్మన్ వెనుక దాసులు రామచంద్రయ్య శర్మ, బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ సంజయ్, అలాగే బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు సోమ నరసింహారెడ్డి, డైరెక్టర్ అన్నపూర్ణం రవి, పెద్దవంగర రామ పెద్దవంగర గ్రామ బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు భువనగిరి లింగమూర్తి మరియు పెద్దవంగర మండల ఎస్సీసెల్ అధ్యక్షులు చిలుక భిక్షపతి, పెద్దవంగర గ్రామ మాజీ వార్డు మెంబర్లు ఏదునూరి సమ్మయ్య, అన్నపురం యాకయ్య, ధర్మారపు యాకయ్య, పెద్దవంగర మండల యూత్ ప్రధాన కార్యదర్శి కూతురు అనిదీప్, పెద్దవంగర గ్రామ యూత్ నాయకులు హఫీజ్, పెద్దవంగర గ్రామ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఇమ్మడి వెంకన్న, జలగం వెంకన్న, చిలుక వెంకటయ్య మరియు పెద్దవంగర మండల అన్ని పార్టీల ముఖ్య నాయకులు హాజరై ఆశీస్సులు అందించి ఆశీర్వదించారు.